హలో అండి, ఈరోజు మన రెసిపీ aratikayafry. ముందుగా రెండు అరటికాయలు తీసుకుని ఇలా తొక్క తీసుకోండి. తర్వాత కొన్ని వాటర్లో ఉప్పు వేసుకుని మనం అరటికాయ ముక్కలు కట్ చేసుకుని ఆ ఉప్పు నీళ్ళలో అయితే ఈ అరటికాయ ముక్కలు వేసుకోండి. తర్వాత అరటికాయ ముక్కల్ని బాయిల్ చేసుకోండి. మరీ ఎక్కువ బాయిల్ చేయొద్దండి, పేస్ట్లో అయిపోతే. జస్ట్ ఒక పొంగు రానివ్వండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులో టూ స్పూన్స్ బియ్యం పిండి, టూ స్పూన్స్ శనగపిండి, హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొద్దిగా చింతపండు గుజ్జు, అలానే కొద్దిగా పెరుగు వేసుకుని బాగా కలుపుకొని అందులో బాయిల్ చేసిన అరటికాయ ముక్కలు వేసి బాగా కలుపుకుని ఒక పది నిమిషాలు అయితే మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని మ్యారినేట్ చేసుకున్న అరటికాయ ముక్కలను అయితే ఇందులో వేసుకుని వేయించుకోండి. ఒకవైపు వేగిన తర్వాత మరొక వైపు కూడా తిప్పుకుని బాగా వేయించుకోండి. వేగిన తర్వాత తీసుకుని పక్కన పెట్టుకుని గార్నిష్ కోసం కరివేపాకులు కూడా వేయించుకోండి. aratikayafry ready.